Friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరు అందరూ సూపర్ సబి ఊపరే ఉండాలని కోరుకుంటున్నాను. పొద్దున్నే నేను detox day అని పెట్టానండి. ఇంకా అదే ఆలస్యం, అందరు మొదలు పెట్టారు, మేడం detox day అంటే ఏంది, అసలు ఎందుకు చేయాలి, ఎలా చేయాలి అని చెప్పేసి. దాని గురించి అండి వాళ్ళ వీడియో. detox day చాలా యూజ్ అవుతుంది వెయిట్ లాస్లో ఉన్న వాళ్ళకి. మొత్తం చెప్పేస్తాను. అంతకన్నా ముందు మీకు కూడా ఈ న్యూట్రిషన్ హోమ్ డెలివరీ కావాలి అనుకుంటే, పీసీఐడి కావాలి, కస్టమర్ ఐడి కావాలంటే ఇక్కడ స్క్రోల్ నెంబర్ కాల్ చేయండి, తప్పకుండా దాని డీటెయిల్స్ అన్ని చెప్తాను అనమాట. ఇక లేట్ చేయకుండా detox day గురించి తెలుసుకుందామండి. దీన్ని మీకు చూపిస్తాను కూడా, వీడియోస్లో కూడా చూపిస్తాను, అంటే ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తాను. అంతకన్నా ముందు detox day అసలు ఎవరు చేయాలంటే, మీరు బాగా వెయిట్ తగ్గాలనుకున్న వాళ్ళు వారానికి ఒక్కసారి కానీ రెండుసార్లు కానీ detox day చేయాలండి. అలా చేయటం వల్ల ఒక్క రోజులోనే కిలో బరువు అనేది తగ్గుతాం అనమాట. మనం ఒక కిలో బరువు అనేది తగ్గిపోతాము. అది కాక ఇంకొంతమంది ఎందుకు చేయాలంటే, ముందు రోజు మనం హెవీగా తిన్నాం, చాలా హెవీగా ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాం, పార్టీకి వెళ్ళాం, చాలా హెవీగా తిన్నాం. అలాంటి వాళ్ళు detox day చేయడం వల్ల మీరు అంటే ముందు రోజు తిన్నదంతా కరిగిపోతుంది అనమాట. ఆ detox day రోజు బయటికి వెళ్ళిపోతుంది, మీరు మళ్ళీ వెయిట్ పెరగకుండా ఉంటారనమాట. వాళ్ళు డీటాక్స్ చేయాలి. ఈ రెండు రకాల పద్ధతుల్లో మనం డీటాక్స్ చేయొచ్చు. బరువు తగ్గాలనుకున్నా చేయొచ్చు, ముందు రోజు మనం హెవీగా నైట్ పార్టీకి వెళ్ళాం, హెవీగా తిన్న వాళ్ళు కూడా డీటాక్స్ చేయాలన్నమాట. ఎలా చేయాలి అంటే మీ బడ్జెట్ని బట్టి అండి, మీ దగ్గర ఉన్న ప్రోగ్రామ్ని బట్టి. మీ దగ్గర ఓన్లీ ప్రోటీన్ ఎఫ్రెష్ ఉన్నా చేయొచ్చు, లేదు మా దగ్గర హైడ్రేట్ ఉంది, నైట్ వర్క్స్ ఉంది, అన్నీ ఉన్నా చేయొచ్చు, సింప్లీ ప్రోబయోటిక్ ఉంది, ఫైబర్ ఉంది, ఇలా కూడా చేయొచ్చు అనమాట. ఎలా చేసుకోవాలనేది నేను ఫుల్ వీడియో అండి, ఒక 5 మినిట్సే ఉంటుంది వీడియో, చివరి దాకా చూడండి. జెడ్ డ్రింక్ ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తాను, నేను షేక్స్ ఎలా తీసుకున్నాను మొత్తం చూపిస్తానండి, చివరి దాకా చూడండి. నచ్చితే లైక్ చేయండి, మరీ మరీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీకు కూడా ఈ న్యూట్రిషన్ కావాలి, కోచ్ ఐడి కావాలి, కస్టమర్ ఐడి కావాలి, దీని డీటెయిల్స్ కావాలి, నేనే మీకు కోచ్గా కావాలంటే ఇక్కడ స్కల్ నెంబర్కి కాల్ చేయండి, ఓకేనా. నేను మీకు జెడ్ డ్రింక్ చూపిస్తాను, తర్వాత నేను షేక్స్ ఎఫ్రెష్లు ఎలా తీసుకుంటానో మొత్తం చూపిస్తానండి. నా జెడ్ డ్రింక్ అయితే నా దగ్గర అన్నీ ఉంటాయి కాబట్టి వేసుకొని చేసుకుంటాను, మీరు ఎలా చేసుకోవాలో కూడా చెప్తాను. ఎందుకంటే అన్నీ ప్రోటీన్ ఓన్లీ ఎఫ్రెషే ఉన్నవాళ్ళు, ఓన్లీ ఫైబరే ఉన్నవాళ్ళు, నైట్ వర్క్స్ లేని వాళ్ళు, హైడ్రేట్ లేని వాళ్ళు కూడా చేసుకోవచ్చండి జెడ్ డ్రింక్. జెడ్ డ్రింక్ అనేది చాలా ఈజీ అనమాట. అదంతా మీకు చూపిస్తూ చెప్తాను, వీడియో చివరి దాకా చూడండి, ఓకేనా.
detox day రోజు కంపల్సరీ ఈ జెడ్ డ్రింక్ అయితే తయారు చేసుకోవాలండి. ఎందుకంటే 3 పూట్ల మనం షేక్ తీసుకుంటాం, ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం 3 పూట్ల షేక్ తీసుకుంటాం. కానీ మధ్యలో మనకి ఆకలి వేస్తూ ఉంటుంది, క్రేవింగ్స్ వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఈ జెడ్ డ్రింక్ను కొంచెం కొంచెం తాగాలి, ఒకేసారి తాగకుండా కొంచెం కొంచెం తాగొచ్చు, రోజు మొత్తం తీసుకోవచ్చు అనమాట. ఉదయం 10 కలిపి పెట్టుకున్నారనుకోండి, మీరు ఈవినింగ్ 5-6 దాకా తీసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు అనమాట, చల్లగా అయినా తీసుకోవచ్చు అండి. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో జెడ్ డ్రింక్ అనేది నేను చూపిస్తాను, చూసేయండి. మీ దగ్గర ప్రోటీన్ ఎఫ్రెష్ ఉన్నా చాలండి, 2 స్పూన్లు ప్రోటీన్ 2 స్పూన్లు ఎఫ్రెష్తో కూడా మీరు ఆ జెడ్ డ్రింక్ అనేది చేసుకోవచ్చు. లేదు మా దగ్గర అన్ని ప్రొడక్ట్స్ ఉన్నాయి మేము చేసుకుంటామంటే ప్రోటీను ఎఫ్రెష్ ఫైబర్తో కూడా చేసుకోవచ్చు. లేదు ప్రోటీను ఫైబరు ఎఫ్రెష్ నైట్ వర్క్స్ తర్వాత వచ్చేసి మనకి సింప్లీ ప్రోబయోటిక్ ఇవన్నీ వేసుకొని కూడా చేసుకోవచ్చు అండి. 5 ఐటమ్స్ కావాలి జెడ్ డ్రింక్ చేసుకోవడానికి. Proper Z drink 2 spoons fibre, 2 spoons protein, 2 spoons afresh, 1 spoon వచ్చేసేమో మనకి నైట్ వర్క్స్ ఉంటుందండి. ఒక 2 ప్యాకెట్స్ ఏమో సింప్లీ ప్రోబయోటిక్ వేసుకోవచ్చు అనమాట. నైట్ వర్క్స్ లేదంటే హైడ్రేట్ కూడా తీసుకోవచ్చు. నైట్ వర్క్స్ 1 స్పూన్ లేదు మిస్ అయిపోయిందంటే హైడ్రేట్ 1 ప్యాకెట్ వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు.
ప్రాపర్ జెడ్ డ్రింక్ నేను చూపిస్తున్నాను అనమాట. లేదు మీ దగ్గర బేసిక్కే ఉంది, ప్రోటీన్ ఉంది, ఎఫ్రెష్ ఉంది, చేసేసుకోవచ్చు. ఫైబర్ ఉంది దాంతోపాటు చేసేసుకోవచ్చు. దాంతోపాటు సింప్లీ ప్రోబయోటిక్ ఉంది చేసేసుకోవచ్చు. దాంతోపాటు ఎల్లో జ్యూస్ కూడా వేసుకోవచ్చు అనమాట. దాంతోపాటు నైట్ వర్క్స్ వేసుకోవచ్చు. నైట్ వర్క్స్ లేకపోతే హైడ్రేట్ వేసుకోవాలన్నమాట. నైట్ వర్క్స్ హైడ్రేట్ రెండు వేసుకోకూడదు, ఏదో ఒకటి మాత్రం వేసుకోవాలి. ఇలా చేసుకోవచ్చు అండి జెడ్ డ్రింక్. ఇది పగలు మొత్తం తీసుకోవచ్చు. మీరు ఓన్లీ detox day రోజే తీసుకోవాలా, మిగతా రోజులు తీసుకోకూడదా అంటే మిగతా రోజులు కూడా తీసుకోవచ్చు అండి. ఎలా? ఇప్పుడు మీరు ఉదయం షేక్ తాగుతున్నారు, మధ్యాహ్నం భోజనం చేస్తున్నారు, సాయంత్రం షేక్ తాగుతున్నారు. కానీ మధ్యలో మీకు ఎక్కువ ఆకలి వేస్తుంది, బాగా క్రేవింగ్స్ అనిపిస్తున్నాయి. అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఈ జెడ్ డ్రింక్ని ఒక 1 లీటర్ బాటిల్ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకొని చక్కగా తాగుతూ ఉండండి. క్రేవింగ్స్ కంట్రోల్ అవుతాయి, స్కిన్ కూడా బాగా టైట్గా ఉంటుందండి, బాగా ఇంచు లాస్ అవుతారు జెడ్ డ్రింక్ వల్ల. మీకు ఏది తినాలి అని అనిపించదు అనమాట. పొట్ట ఫిల్లింగ్గా ఉంటుంది, ప్రోటీన్ కాబట్టి మనం తీసుకునేది పొట్ట ఫిల్లింగ్గా ఉంటుంది కాబట్టి మీకు ఏమీ తినాలనిపించదు. ఇలా మీరు జెడ్ డ్రింక్ చేసుకొని కొంచెం కొంచెం తాగండి, మొత్తం ఒకేసారి తాగాలని లేదు, కొంచెం కొంచెం తాగండి. ఇవాళ నా detox day కాబట్టి నేను కంపల్సరీ జెడ్ డ్రింక్ చేసుకున్నానండి. మధ్యాహ్నం ఇంకా నా షేక్ కంప్లీట్ అవ్వలేదు, ఇప్పుడు ఉదయం తాగుతున్నాను, మళ్ళీ మధ్యాహ్నం షేక్ తాగుతాను, నైట్ డిన్నర్ షేక్ తీసుకుంటాను. ఆకలి వేస్తే మధ్యలో కొన్ని ఫ్రూట్స్ మాత్రమే తినాలండి. ఒక చిన్న కప్పు పుచ్చకాయ కానీ బొప్పాయి కానీ ఏదో ఒకటి మాత్రమే తినాలి, ఇంకేమీ తినకూడదు. ఓన్లీ లిక్విడ్స్ మీద మాత్రమే ఉండాలి detox day అంటే. మీకు కూడా ఇలాంటి డీటాక్స్ డేలు కావాలి, డైట్ ప్లాన్ కావాలి, హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, నేనే కోచ్గా కావాలంటే ఇక్కడ స్కూల్ నెంబర్కి సంప్రదించండి. ఓకేనా?